Hi friends, welcome back to our channel guys. Today notification వచ్చి C I S F constable tradesman recruitment release అయింది. దీని యొక్క క్వాలిఫికేషన్, ఏజ్ లిమిట్, పూర్తి వివరాలు ఈ వీడియోలో చెప్తాను. ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి, మీకు పిన్ టు పిన్ డీటెయిల్స్ తెలుస్తాయి. సో ఫ్రెండ్స్, ఫస్ట్గా మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి, ఎందుకంటే న్యూగా ఎవరైనా వస్తే వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేసుకుంటే మీ సపోర్ట్ మాకు ఉంటుంది. అలాగే ఛానల్కి ఒక లైక్ వేసుకోండి, అందరికీ రీచ్ ఉంటుంది. సో ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. Central Industrial Security Force C I S F, a government of India under has released the official notification for the recruitment of constable tradesman vacancy. Those candidates who are interested in the recruitment eleven sixty one vacancy. So friends, central industrial security force నుంచి మనకి లెవెన్ సిక్స్టీ వన్ వేకెన్సీతో మంచి నోటిఫికేషన్ అయితే రిలీజ్ అయింది. ఇది సెంట్రల్ గవర్నమెంట్ జాబ్. దీని యొక్క education qualification, selection process, salary, pay scale and exam pattern, syllabus, online applications, completed all eligibility criteria can read the notification. So friends, దీని యొక్క పూర్తి వివరాలు ఈ వీడియోలో చెప్తాను, ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి, మీకు పిన్ టు పిన్ డీటెయిల్స్ అయితే తెలుస్తాయి. ఇంకా లేట్ చేయకుండా posts constable tradesman advertisement number two thousand twenty five, eligibility criteria, a citizen of India, ఇండియాలో పుట్టిన ప్రతి ఒక్కరు దీనికి eligible. Recruitment type central government jobs, job location all ఇండియాలో మనకి పోస్టింగ్ అయితే ఉంటుంది. Total vacancy eleven sixty one vacancy. So అర్థమైంది కదా, ఆల్ ఇండియాలో పోస్టులు ఉంటాయి, eleven sixty one vacancy, central government jobs, ఇండియాలో పుట్టిన ప్రతి ఒక్కరు అప్లై చేసుకోవచ్చు అనమాట. నెక్స్ట్ వచ్చి C I S F constable tradesman important dates. Starting date వచ్చి five March twenty twenty five నుంచి three April twenty twenty five వరకు. సో ఫ్రెండ్స్, అర్థమైంది కదా, ఐదు మార్చు నుంచి మూడు ఏప్రిల్ వరకు మనకు అప్లికేషన్ స్టార్టింగ్ డేట్లు అయితే వచ్చాయి. ముందుగా ఇన్ఫర్మేషన్ ఎందుకు ఇస్తున్నానంటే ఎవరికైనా తెలియకపోతే ఆ డేట్స్లోకి తెలుసుకుంటారు కాబట్టి. సో నెక్స్ట్ వచ్చి ఏజ్ లిమిట్. ఏజ్ లిమిట్ వచ్చి eighteen to twenty three years, పద్దెనిమిది సంవత్సరాల నుంచి ఇరవై మూడు సంవత్సరాల వరకు ఎవరైనా అప్లై చేసుకోవచ్చు with age relaxation. Age relaxation ఎలాగంటే ఓబీసీ వాళ్ళకి త్రీ ఇయర్స్, ఎస్సీ ఎస్టీ వాళ్ళకి ఫైవ్ ఇయర్స్ ఏజ్ రిలాక్సేషన్ అయితే ఉంది. సో మీరు ఒకసారి చెక్ చేసుకుని అప్లై చేసుకోగలరు. దీని యొక్క అప్లికేషన్ ఫీజు వచ్చి జనరల్, ఓబీసీ, ఈడబ్ల్యూఎస్ వాళ్ళకేమో వంద రూపాయలు, S C S T ex service man female zero. Okay, అర్థమైంది కదా, ఫీమేల్ అమ్మాయిలు కూడా అప్లై చేసుకోవచ్చు. దీనికైతే అమ్మాయిలకైతే ఒక్క రూపాయి కూడా చెల్లించక్కర్లేదు. అలాగే జనరల్, ఓబీసీ, ఈడబ్ల్యూఎస్ వాళ్ళైతే వంద రూపాయలు. So payment mode online through B H I M, U P I, net banking దాని ద్వారా అవుతుంది అనమాట. So C I S F constable tradesman vacancy vacancies వచ్చి constable tradesman eleven sixty one vacancy. C I S F constable tradesman qualification details just tenth pass అయితే చాలు, దీనికి ఎలిజిబుల్. పదో తరగతి పాస్ అయిన ప్రతి ఒక్కరు అప్లై చేసుకోవచ్చు సిఐఎస్ఎఫ్ కానిస్టేబుల్ ట్రేడ్మెన్కి. దీని యొక్క అప్లికేషన్ లింక్ కూడా కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, చూసి అప్లై చేసుకోగలరు.
So friends, C I S F constable tradesmen selection process. దీని యొక్క సెలక్షన్ ప్రాసెస్ వచ్చి ఫైవ్ స్టేజెస్లో ఉంటుంది. ఫస్ట్ స్టేజ్ వచ్చి physical efficiency test or physical standard test, P E T or P S T. దీని యొక్క height, chest and weight requirement based on category. Category బట్టి height, chest, weight one seventy అయితే చాలామంది ప్రతి ఒక్కరికి ఎలిజిబుల్. అలాగే ఎస్సీ ఎస్టీ కేటగిరీకి కొంచెం కొంచెం ఏజ్ అదే హైట్లు తగ్గుతాయి అనమాట, అంతే, ఓకేనా. మేల్కి అయితే వన్ వన్ సెవెంటీ పక్కా. సో నెక్స్ట్ వచ్చి మేల్కి పి అది ఫిజికల్ స్టాండర్డ్ టెస్ట్ ఏంటంటే one point six kilometers in six minutes thirty seconds, ఆరు నిమిషాలు ముప్పై సెకండ్లో వన్ పాయింట్ సిక్స్ అంటే సిక్స్టీన్ హండ్రెడ్ కిలోమీటర్స్ కంప్లీట్ చేయాలి. సిక్స్టీన్ హండ్రెడ్ ఓకే కంప్లీట్ చేయాలి. అలాగే ఫీమేల్కి అయితే eight hundred meters four minutes, నాలుగు నిమిషాలు ఎనిమిది వందల మీటర్లు కంప్లీట్ చేయాలి. స్టేజ్ టూ వచ్చి ట్రేడ్ టెస్ట్. మీ యొక్క ఏ ట్రేడ్కి అప్లై చేస్తే ఆ ట్రేడ్ టెస్ట్ ఉంటుంది స్టేజ్ టూ. స్టేజ్ త్రీ వచ్చి written test, stage four document verification, stage five medical examination. So ఈ విధంగా స్టేజ్ ఫైవ్ మొత్తం కంప్లీట్ చేస్తే జాబ్ అయితే మీకు వస్తుంది. దీని యొక్క ఎగ్జామ్ ప్యాటర్న్ వచ్చి నెగిటివ్ మార్కింగ్ అయితే లేదు ఫ్రెండ్స్. అలాగే జనరల్ అవేర్నెస్ ఇరవై మార్కులకి ఇరవై క్వశ్చన్లు, అలాగే ఎలిమెంటరీ మ్యాథమెటిక్స్ ఇరవై మార్క్స్ ఇరవై క్వశ్చన్స్ ఉంటాయి. Analytical aptitude twenty questions twenty marks. So ఆ విధంగా హండ్రెడ్ క్వశ్చన్స్ హండ్రెడ్ మార్క్స్ ఉంటాయి. టూ అవర్స్ అయితే ఎగ్జామ్. సో దీనికి నో నెగిటివ్ మార్క్స్, అంటే వంద క్వశ్చన్లు వంద మార్కులు అనమాట. సో నో నెగిటివ్ మార్క్ కాబట్టి ప్రతి ఒక్కరు అప్లై చేయండి. దీని యొక్క సాలరీ, కానిస్టేబుల్ ట్రేడ్ మ్యాన్ యొక్క సాలరీ వచ్చి ఇరవై ఒక్క వెయ్యి ఏడు వందల నుంచి అరవై తొమ్మిది వేల ఒక వంద వరకు. సో ఈ విధంగా మంచి సాలరీ అయితే ఉంది. సో దీనికి ప్రతి ఒక్కరు అప్లై చేయండి. ఏమైనా డౌట్లు ఉంటే కామెంట్ చేయండి. దీనికి అప్లై చేసుకోవడం ఎలాగంటే ఫస్ట్ రిజిస్ట్రేషన్ ప్రాసెస్ ఎలాగంటే అఫీషియల్ వెబ్సైట్ ఓపెన్ చేసి న్యూ యూజర్ క్రియేట్ చేసుకుని దాని తర్వాత ఈమెయిల్ ఐడి నంబరుతో సబ్మిట్ చేయాలి. సబ్మిట్ అయిన తర్వాత రిజిస్ట్రేషన్ నెంబరు ఈమెయిల్ ఐడికి మనకి లాగిన్ ఐడి పాస్వర్డ్ వస్తుంది. సో దాని తర్వాత లాగిన్ అయ్యి దీన్ని మనకి ఏ పోస్టులు వెళ్తాం ఆ పోస్టులన్నీ అప్లై చేసుకుని మీ యొక్క ఎడ్యుకేషన్ సర్టిఫికేట్లు, క్రెడిట్ కార్డ్, డెబిట్ కార్డుతో ఫీజు అయితే పంపించాలి. అలాగే సిగ్నేచర్ కూడా, సిగ్నేచర్ ఫోటో కూడా అప్లోడ్ చేయాలి. మీ యొక్క ఫోటో కూడా, పాస్పోర్ట్ సైజ్ ఫోటో కూడా అప్లోడ్ చేయాలి. రిక్వైర్డ్ డాక్యుమెంట్స్ అన్ని సెండ్ చేయాలి. సో ఈ విధంగా అయితే మనకి అప్లికేషన్ ప్రాసెస్ అవుతుంది. సో ఈ విధంగా ఎవరికైనా అప్లికేషన్ పెట్టాలంటే మన ఇన్స్టా పేజ్లో కళ్యాణ్ జీరో సిక్స్ నైన్ కా మెసేజ్ చేస్తే అప్లై చేసి పెడతాను. అలాగే మనకి ఏమైనా మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. All the best friends. Apply link అయితే కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి. జై హింద్ ఫ్రెండ్స్. మరిన్ని అప్డేట్స్ కోసం మనల్ని సపోర్ట్ చేస్తూ సబ్స్క్రైబ్ చేసుకోండి. జై హింద్ ఫ్రెండ్స్.